లవ్ స్టోరీస్ ఏమైనా ఉన్నాయా నో నేను ప్రేమ అదేది నమ్మను నాకు నచ్చదు కూడా ఎందుకని లవ్ ఆఫ్ లాస్ట్ ఐఎమ్ నాట్ ట్రస్ట్ సో ప్రేమ అనే సాగరంలో మునిగిపోయి ఏదటం నాకు తెలియదు అందుకని ఇప్పుడు దాకా ఎవరికి లవ్ చేయకుండానే ఉన్నారా ప్రేమ పుడుతుంది కానీ అదుపులో ఉంచుకుంటూ ఉంటా ఎవరి మనిషి వాళ్ళ ఆధీనంలో ఉంటుందో వాళ్ళ దేనైనా జయిస్తారు కదా సో నేను నా ఫీలింగ్స్ ని కంట్రోల్ చేసుకుంటూ బాధపడకుండా చూసుకుంటూ ఉంటా అంటే మీకు నచ్చిన పర్సన్స్ ఉన్నారు ఇప్పటికీ ఉంటారు కదా ఎప్పుడు డైరెక్ట్ గా చెప్పడం కానీ మాట్లాడడం కానీ ఇష్టపడ్డ మనుషులు ఎదురుగా ఉంటే మాటలు రావు నేను కూడా అంతే ఓకే చూస్తూ ఉండడం మాత్రం ఉంటా బాగుంటుంది అత్రి అలా చూస్తూ ఉండడమే బాగుంటుందా మాట్లాడకుండా నిజానికి వన్ సైడ్ లావే బాగుంటుంది తెలుసా ఎప్పుడు తనని చూడాలి తనతో మాట్లాడాలి అన్న ఆత్ర ఉంటుంది అదే టూ సైడ్ లావనుకో ఆ మాట్లాడేసానులే చూసేసన్లే ఇది నాకు ఒత్తు తనని చూడాలి తనతో మళ్ళీ మళ్ళీ మాట్లాడాలి మళ్ళీ మళ్ళీ కలవాలి అనిపించే థాట్ కావాలి నాకు ఓకే ఎలా ఉంది ఇప్పుడు ట్రాన్స్ లైఫ్ లైఫ్ ఎక్కడైనా కష్టాలు తప్పవు కదా ఇందులోకి వచ్చా నిజానికి ఎక్కువ కష్టాలు ఇదే మేల్ కి ఫిమేల్ కి ఉన్న తేడా వ్యత్యాసం ఈ ట్రాన్స్ కమ్యూనిటీలో చాలా ఎక్కువ ఉంటుంది అసలు బాధ భయం ఇవన్నీ వీళ్ళలోనే ఉంటాయి పైకి నవ్వుతూ కనిపిస్తాం కానీ లోపలంతా కన్నీటి దారే అంటే చాలా ఎమోషన్ ఉన్నట్టుంది మీ ఐస్ లో వాటర్ వచ్చేస్తున్నాయి తప్పదు పైకి నవ్వుతూ కనిపించాలి గుండెల్లో బాధ దాచుకోవాలి అంటే అంత బాధ ఏముంది ఫేస్ కమ్యూనిటీలోకి వచ్చాక అంతెందుకు బయట పబ్లిక్ అంటారు మమ్మల్ని చూసి హేరణ చేసి మాట్లాడటం ఇంకా వీళ్ళ మనుషులేనా అన్నట్టు చూడటం పక్కనకి వస్తే ఏదో వింత జంతువు వచ్చినట్టు చూడటం ఇవన్నీ చాలా చీప్ గా అనిపిస్తూ ఉంటాయి మేము మనుషులమే కదా మాకు ఫీలింగ్స్ ఉంటాయి మాకు హ్యూమానిటీ ఉంటుంది ఇవన్నీ పట్టించుకోరు వీళ్ళేదో ఏమైనా గ్రహాంతర వాసులమ్మా పక్క దేశం నుండి పారిపోయి వచ్చినట్టుగా చూస్తారు సో అవన్నీ చాలా బాధ అనిపిస్తూ ఉంటాయి ఓకే మీకు మీరు డిప్రెస్డ్ అయిన అంత ఎమోషనల్ అంటూ ఏమీ లేవు బట్ ఈ ట్రాన్స్ కమ్యూనిటీలోకి వచ్చాక వీళ్ళందరి కష్టాలు చూస్తే నాకే బాధ అనిపిస్తూ ఉంటుంది ఎందుకు వచ్చానా అని అనుకున్నా ఎప్పుడైనా చాలా సార్లు అనిపిస్తుంది అలా అనిపించినా ఇంకేం చేయలేం కదా ఓకే సో దేవుడు ఇచ్చిన రాతనం మళ్ళీ నేను తిరిగి రాయలేను ఇంకా అందుకని ఏదో ఒక జీవితాన్ని సర్దుకుపోవటమే మీకు ఇష్టమైన మూవీస్ ఏమయ్యా చేసాలి ఎన్నిసార్లు చూస్తుంటారు ఇప్పటిదాకా ఐ థింక్ ఫైవ్ సిక్స్ ఎందుకు వాయిస్ కోసము అలా అని కాదు నాకు ఆ ఫీలింగ్ చాలా ఇష్టం స్లో మ్యూజిక్ అండ్ సోల్ఫుల్ గా ఉంటుంది వినడానికి నాకు సైలెంట్ గా ఉంటే చాలా ఇష్టం ఓకే అందుకని నిజానికి నేను సినిమాలు కూడా ఎక్కువగా చూడను నార్మల్ గానే ఉంటా ఓకే ఫేవరెట్ హీరోయిన్ ఫిక్స్ ఫస్ట్ మేల్ గా ఉన్నప్పుడు అంటే ఇప్పుడు మీకు ఏమైనా వాయిస్ వస్తుందా సమంత వాయిస్ కాకుండా ఏదైనా వాయిస్ వస్తుందా లేదు ఐ థింక్ నాకు సాయి పల్లవి వచ్చేది మేల్ గా ఉండేటప్పుడు అది మధ్యలో చేంజ్ అయింది ఎందుకో తెలీదు సాయి పల్లవి గారి వాయిస్ వస్తుండే ఫస్ట్ లో ఐ థింక్ ఇప్పటికి ట్రై చేయొచ్చు అనుకుంటా నేను ఒకసారి ఒక మనిషి కోసం ఇంతలా తాపత్రయపడటం కరెక్ట్ కాదేమో కదా రోజు రోజుకి దిగజారిపోతున్నా అనిపిస్తుంది ఈ వాయిస్ వచ్చేది ఫస్ట్ లో మొత్తానికి ఎన్ని వస్తుంది మీకు వచ్చు అంతే నిజానికి ఫస్ట్ లో నాకు కూడా తెలీదు ఫోన్ మాట్లాడేటప్పుడు నా ఫ్రెండ్స్ చెప్పేవారు ఈ వాయిస్ సాయి పలివిలానే ఉంది సాయి పలివిలానే ఉంది దాని తర్వాత ఒక టూ త్రీ మంత్స్ తర్వాత చేంజ్ అయిపోయింది అప్పుడు మళ్ళీ కాల్ మాట్లాడితే ఈ వాయిస్ శామ్లా ఉంది చిన్మైలా ఉంది ఇంకా ఓకే ఫిక్స్ అయిపోయింది ఇంకా ఇదన్నా స్టేబుల్ గా పెట్టేసుకుందాము అంతేనా అవును మేల్ వాయిస్ ఏమైనా వస్తుందా రాదు అస్సలు అసలు నేను అరిస్తే వాయిస్ ఇంకా స్వీట్ స్మూత్ అయిపోతుంది తప్ప మెయిల్ రాదు ఇంకా నేను నా ఫ్రెండ్స్ కూడా ట్రై చేయి ట్రై చేయి అంటారు రాదు నాకు ఎప్పుడు ట్రై చేయలే చేశాను కానీ రావట్లేదు నార్మల్ గా ఉన్నప్పుడు అంటే మీరు నార్మల్ గా ఉన్నప్పుడు మాట్లాడే వాయిస్ ఏంటి ఇలానే నార్మల్ ఇలానే మాట్లాడతా ఎక్కడ ఉన్నా సరే మా కమ్యూనిటీ వాళ్ళు కూడా అంటారు నీ వాయిస్ ఎందుకు సమంతలా ఉంది సమంతలా ఉంది వాయిస్ సర్జరీ నిజానికి సర్జరీ చేయించుకున్నావా అని ఇప్పటికి చాలా క్వశ్చన్స్ వాయిస్ సర్జరీ ఉంటుందని నాకు ఇప్పటి వరకు తెలియదు మా కమ్యూనిటీ వాళ్ళు నాతో చెప్పేంత వరకు నేను అలాంటివి ఏం చేయించుకోలేదు మళ్ళీ అడగద్దు అని చెప్తాను అంతే ఓకే సో మ్యారేజ్ లైఫ్ ఇంకా పెళ్ళి సింగిల్ గా ఉన్న లైఫ్ ఎప్పుడు బాగుంటుంది పెళ్లి అనే థాట్ నాకు అసలు నచ్చదు కూడా ఎందుకని ఈ కాలంలో కష్టాలు తప్ప సుఖాలు లేవు కదా క్షణంలో ఉండే మనిషి ఇంకో క్షణానికి ఇంకొకరితో ఉంటారు సో ఆ బాధను భరించడం నా వల్ల కాదు ఇప్పుడు మీ లైఫ్ లో ఏ పర్సన్ లేని మీకు ఇవన్నీ ఎలా పాస్ట్ లో ఉంటాయి కదా గతం ఎప్పుడు గుర్తు చేస్తూనే ఉంటుంది ఓకే అంటే పాస్ట్ లైఫ్ లో ఉంది అయితే ఉంది ప్రతి ఒక్కరి జీవితంలో అది కామన్ ఏం నేర్చుకున్నారు మరి అంటే ఎలా అంటే బ్రోకెన్ కదా చెప్పాను కదా ఒంటరి కథ ఇప్పటికైనా బాగుంటుంది జంట కథలన్నీ చివరికి ఏ కథలో ఆగిపోతాయి లవ్ ఎలా ఎలా స్టార్ట్ ఎండ్ నిజం చెప్పనా నేను లవ్ చేసిన అబ్బాయికి నేను ఇప్పటి వరకు ప్రపోజ్ కోసం మూడు వందల అరవై ఐదు పేజీల డైరీలు రాసుకున్నా మూడు డైరీలు ఆ డైరీలు రాసిన విషయం కూడా తనకి తెలియదు చెప్పాను కదా నాది ఎప్పుడు ఒంటరి ప్రేమ కథ తనని చూడాలి తనతో మాట్లాడాలి తనని కలవాలి మరి బ్రోకేన్ అన్న ఎలా అనుకుంటున్నావు ఎందుకంటే తనకి నేను ప్రపోజ్ చేయలేదు తన ఇప్పుడు ఇండియాలో లేడు సో చెప్పలేదు కదా ఇంకా పైగా రీసెంట్ గా చూసాను వేరే వాళ్ళతో రిలేషన్ లో ఉన్నారు మాట్లాడుతూ ఉంటారా ఎలా తెలుస్తుంది అప్డేట్స్ అని మరి నేను స్టోరీ చూస్తా అండ్ వాళ్ళ ఫ్రెండ్స్ నాతో చెప్తారు వాళ్ళ ఫ్రెండ్స్ ఎలా పరిచయమో తనని చూస్తూ ఉండేటప్పుడు వాళ్ళే నన్ను అబ్జర్వ్ చేసేవారు కాబట్టి నిజానికి తనతో మాట్లాడాలంటే ఫస్ట్ వాళ్ళ ఫ్రెండ్స్ నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకుని ఆ ప్లేస్ కి నేను వెళ్తా దూరం నుంచి చూస్తా మరి వాళ్ళ ఫ్రెండ్స్ ఎప్పుడు తనకు చెప్పలేదా ఇలా అమ్మాయి మీకు ట్రై చేస్తుంది అని చెప్పారు అని చెప్పారు నాతో కూడా కానీ అబ్బాయి నన్ను చూసేవాడు నవ్వేవాడు కానీ నాకు మాట్లాడాలంటే భయం ఎప్పుడు దూరంగానే ఉంటా కానీ ఆ ఫీల్ బాగుండేది ఎన్ని ఇయర్స్ అలా అంటే త్రీ డేస్ డైరీలో రాసుకున్నారు ఏమని రాసుకున్నారు ఒక్కో క్షణం తనది చూసిన ప్రతి ఒక్క క్షణం కూడా నాకు చాలా అద్భుతమైనది ఉంటుంది కదా ప్రేమలో ఉన్న వాళ్ళకి ఏదైనా మత్తు అని నాది కూడా అలాంటిది మూడు వందల అరవై ఐదు పేజీలు ఎలా కంప్లీట్ చేశానో నాకు తెలియదు ఆ పుస్తకాలు ఇంకా నా దగ్గరే ఉన్నాయి ఇవ్వాలి అనుకున్నా కానీ ఉంటారు కదా తనకి ఇచ్చిన లాభం లేదు అందుకని నా దగ్గరే ఉన్నాయి అంటే ఒక పేజ్ ఒక పేజ్ మొత్తం నిండిపోతుండేనా రాయడం మొదలు పెడితే నాకు రాయటం అంటే చాలా ఇష్టం నిజానికి నేను పోయిటర్ అవ్వాలి అనుకున్నా సో ఇంకా మధ్యలో ఆపేసాను అవన్నీ కూడా ఇప్పటికీ రాస్తూనే ఉంటా నేను తనలో మీకు అంతగానో ఇష్టపడ పడ్డారు కదా తన నవ్వు నవ్వితే చాలా బాగుంటాడు ఓకే దానికోసం దూరంగా ఉండు ఎప్పుడెప్పుడు నవ్వుతాడు అని చూసేదాన్ని ఉంటా ఒక ఐదు పది నిమిషాలు తన అది కూడా తను నన్ను చూసే సమయానికి వెళ్ళిపోతా ఓకే మీ డైరీలో మీరు రాసుకున్న థింగ్స్ అయింది గుర్తులేదు ఓకే మొత్తానికి తనకి మ్యారేజ్ అయిపోయిందా ఇంకా కాలేదు బట్ లవ్ లోనే ఉన్నారు ఎప్పుడు కాంటాక్ట్ తీసుకోవడమో అలా ఏం ట్రై చేయలేదు లేదు నిజానికి అలా దూరంగా ఉంటేనే బాగుంది అనిపించేది ఇప్పటికీ నాకు కోలానే అనిపిస్తుంది ఒకవేళ తనని ప్రేమించుంటే తను నన్ను ప్రేమించుంటే ఈ జ్ఞాపకాలన్నీ నాతో ఉండేవి కాదేమో కదా సో ఇవన్నీ నాతో ఉన్నాయి అంటే నాకు దూరంగా ఉండటమే సో ఒక్కోసారి ఈ ఫీలే బాగుంది ఇప్పటికీ నాకు ఇలానే ఇష్టం తన నాకు దూరంగా ఉంటేనే ఇష్టం దగ్గరగా ఉంటే గొడవలు పడుతూ ఉంటాం దూరంగా ఉంటే ప్రేమలు పెరుగుతూ ఉంటాయి సో నాకు సెకండ్ వన్ కావాలి ఓకే దాని తర్వాత ఇంకెవరు నచ్చలే చూస్తే నిజానికి ప్రేమ అనేది ఒక్కో పర్సన్ కి పుడుతుంది దాని తర్వాత పుట్టేవాన్ని క్రస్ ఫీల్స్ క్రసెస్ అయితే చాలా మంది ఉన్నారు బట్ లవ్ ఓన్లీ అంటే క్రష్ అందరి మీద ఉంటది లవ్ అనేది ఒక పర్సన్ మీద ఉంటదా అంతే మనసుకు నచ్చేవాడు ఎప్పుడు ఒక్కరే కళ్ళకి నచ్చే వాళ్ళు చాలా మంది ఉంటారు కదా నాది కూడా అంతే అంటే మనసుకి కళ్ళకి నచ్చడానికి తేడా ఏముంది అక్కడ మీకు మనసుకు నచ్చిన వాడు జీవితాంతం ఉండాలి అనుకుంటాం కళ్ళకి నచ్చిన వాడు ఈ క్షణానికి మన పక్కన ఉంటే చాలు అనుకుంటాం ఈ రెండింటికి మధ్య వ్యత్యాసం ఇది అంటే ఫస్ట్ వన్ అయితే అవ్వలేదు సెకండ్ వన్ అయిందా నేను ట్రై చేయాలి అనుకుంటా మీకు తెలుసా ఇదే లవ్ స్టోరీ మళ్ళీ నేను మాదాపూర్ లో ఉంటా మా ఫ్లాట్ కిందికి వస్తే ఎదురుగా ఒక కాఫీ షాప్ ఉంటుంది కాఫీ షాప్ లో అబ్బాయి బాగుంటాడు డైలీ తనని చూడటానికి కోసం అని తన కాఫీ షాప్కి వెళ్ళి కాఫీ తాగుతా ఒక టూ మినిట్స్ తనని చూస్తా తన నవ్వేస్తా నవ్వుతున్న టైం కి నేను అక్కడి నుంచి వెళ్ళిపోతాను వెనక్కి తిరిగి చూస్తా చూస్తున్నాడా లేదని చూస్తాడు ఇంకా వెళ్ళిపోతా డైలీ అదే ఇప్పటి వరకు ఇప్పుడు ఆల్రెడీ ఇంకొక క్రష్ కూడా స్టార్ట్ అయింది రన్ అవుతుంది యా కానీ బాగుంటుంది తనని నేను చూడటానికి కానీ మాట్లాడాలంటే భయం అమ్మో ఏమైనా అనుకుంటాడేమో జనాలు చూస్తే ఇబ్బంది పడతారేమో ఈ థాట్స్ అని నాకు చాలా భయం అనిపిస్తాయి అందుకే అక్కడే ఆగిపోతా ఓకే ఎన్ని స్టోరీస్ ఇప్పటికి మరి నో ఐ థింక్ ఇలా చూసి సంతోషపడి రెండే నిజం చెప్పేం కదా లేదు ఒక్కోసారి మనం బయటికి వెళ్ళేటప్పుడు కొంతమంది అబ్బాయిలు బాగుంటారు కదా బాగుంటారు అన్న ఫీలింగ్ వరకే ఉంటా నేను ఆ బాగున్నాడు మాట్లాడాలి కలవాలి నెంబర్ తీసుకోవాలి ఈ థాట్స్ నాకు రావు చూడటానికి బాగున్నాడు ఓకే అంతవరకు ఓకే అంటే మీకు నచ్చే అంటే ఏ రకంగా ఉంటే ఇష్టపడతారు చూడటానికి క్లాసీగా ఉండాలి ఐ లైక్ బియర్డ్ అండ్ టోల్ పర్సన్ అయి ఉండాలి కొంచెం ఫిట్ గా ఉండాలి ఐ థింక్ నాకు డస్కి డస్కి స్కిన్ ఆర్ మిల్కి స్కిన్ నల్లగా ఉన్న వాళ్ళు కూడా బాగానే ఉంటారు బట్ ఐ లైక్ ఓన్లీ మిల్కీ అలా హైట్ మాత్రం ఉండాలి పక్క పక్కా ఉండాలి ఎందుకంటే పొట్టిదాన్ని కదా వాడినైనా నేను ఆకాశం అంత ఎత్తులో చూడాలి ఓకే అంటే నువ్వు షార్ట్ హైట్ అయి ఉండి తనని టాల్ గా కోరుకుంటున్నావు షార్ట్ హైట్ అంటే ఫైవ్ పాయింట్ ఫోర్ నేను మేబీ సామ్ హైట్ కి ఒక ఇంచ్ తక్కువ ఇంకా అలా కొంచెం హైట్ గా కనిపిస్తే బాగుంటుంది కదా అందుకని ఓకే మొత్తానికి మీ లైఫ్ లో జనరల్ గా జరిగే థింగ్స్ ఏంటి డైలీ నార్మల్ రొటీన్ మార్నింగ్ ఒకవేళ లేస్తాం మా వాళ్ళ గృహప్రవేశాలు ఏమైనా ఉంటే కాల్ చేస్తారు వాళ్ళతో కలిసి బయటికి వెళ్ళటం ఇంకా నాన్ ఏం లేని ఆ టైంలో అయితే డైరీ రాసుకుంటా లేదంటే మ్యూజిక్ వింటా లేదంటే సింగిల్ గా ఉంటా అంతే నేచర్లు అవన్నీ నేను ఎక్కువగా చాలా మొక్కల్ని దొంగతనం చేసి మరీ తీసుకొస్తా నాకు దొంగతనం చేసే అలవాటు ఉంది మొక్కల్ని మొక్కల్ని చిన్నప్పటి నుంచి చిన్న నేను గా ఉండేటప్పుడు పక్కింట్లో మొక్కలు ఉండేవి విజయనగరంలో ఉండేటప్పుడు ఆంటీని మొక్కలు అడిగితే ఇవ్వలే నైట్ కి నైట్ వన్ ఓ క్లాక్ కి వెళ్ళి మొక్కని దొంగల దొంగతనం చేశా సో కొంతమంది నన్ను చూస్తే మొక్కల్ని దాచుకుంటారు కూడా నాకు చాలా ఇష్టం మొక్కలంటే అంటే ఎక్కువగా నేను స్పెండ్ ఫ్రెండ్స్ తో కూడా చేయను ఆ ఫోన్ కూడా ఎక్కువగా యూజ్ చేయను మాక్సిమం నేచర్ తోనే ఉంటా ఎలోన్ గా ఉండటం చాలా ఇష్టం ఇంకా అలా ఓకే డైరీస్ ఇప్పటి కూడా రాస్తున్నారా ఏం రాస్తూ ఉంటారు డైరీ గురించి రాస్తారు చెప్పాను కదా కాఫీ ఇప్పుడు నెక్స్ట్ డైరీ ఫస్ట్ స్టోరీ అయిపోయింది త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఒక లవ్ అయిపోయింది నెక్స్ట్ క్రష్ కోసం డైరీ రాస్తున్నారు అని కాదు తనని చూసిన ఫస్ట్ డే మనసుకు నచ్చాడు కదా ఆ ఒక లెటర్ రాసి ఇంతమంది నచ్చుతారు మనసుకి చెప్పాను కదా ఇద్దరేని ఫస్ట్ లవ్ అండ్ అవుట్ ఆఫ్ లవ్ ఒక డైరీ అయిపోయింది పక్కన పడేశారు నెక్స్ట్ డైరీ స్టార్ట్ అయింది నిజానికి వన్ పేజీ స్టార్ట్ చేశాను నేను కాఫీ షాప్ అబ్బాయి కోసం డైరీ నేను డైలీ రాయను నాకు సమ్ స్పెషల్ ఉండాలి ఆ రోజు జీవితంలో జరిగే నార్మల్ డేస్ ని ఫిల్ చేసుకుంటే ఏం ఉండదు సో నాకు స్పెషల్ అనిపించాలి మరి వన్ పేజ్ స్పెషల్ చూసిన రోజు నాకు స్పెషల్ ఎలా మళ్ళీ చాలా డేస్ తర్వాత ఒక మనిషి నచ్చాడు నార్మల్ గా అందరూ నచ్చుతారు బట్ ఆ మనిషి కొంచెం గట్టిగా నచ్చాడు ఇప్పుడు ఆ డైరీ కూడా త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఫిల్ అవ్వాలా అప్పటిదాకా కూడా చెప్పరేమో మేబీ ఈ కథ ఎక్కడి వరకు వెళ్తుందో చెప్పలేను అంటే మొత్తానికి ఒక స్టోరీ ఒక స్టోరీ నడిపిస్తూ వెళ్తూ డైరీలు రాసుకుంటూ లైఫ్ ఏంటి పర్వాలేదు కొన్నిసార్లు జీవితం ఇలా ఉంటేనే బాగుంటుంది జీవితంలో అన్ని జరిగిపోతే త్రిల్ ఉండదు కొన్ని కొన్ని బాధ కొన్ని కొన్ని సంతోషం కొన్ని కొన్ని దుఃఖం ఇవన్నీ ఉంటే బాగుంటుంది సో నేను ఎప్పుడు సంతోషంగా ఉండాలని ఎప్పుడు అనుకోలే కొన్నిసార్లు నాకు కూడా బాధ తెలియాలి కదా గుండె గట్టిపడలే అంటే బాధలు తెలుస్తూ ఉండాలి అందుకు మీకేముంటాయి బాధలు మా కమ్యూనిటీలో ఉన్న వాళ్ళందరికీ బాధలు బాధలు ఉంటాయి వాళ్ళ కమ్యూనిటీ ఓకే ఫైన్ మీకు ఇంకేం ఉన్నాయి ఫ్యామిలీతో అంత స్టేబుల్ గా ఉండలేకపోతున్నా వైజాగ్ లో నేను హైదరాబాద్ లో ఒక్కసారైనా చూడాలి అనిపిస్తుంది కదా వాళ్ళకి దూరంగా ఉంటు ఫ్రెండ్స్ కి దూరంగా ఉంటు ఇవన్నీ కొంచెం బాధగానే ఉంటున్నాయి చిన్నప్పటి జ్ఞాపకాలు మళ్ళీ మళ్ళీ ఎప్పుడు వస్తాయా ఇవన్నీ గుర్తు తెచ్చుకుంటూ బాధపడుతూ ఉంటాం ఒక్కోసారి ఓకే అంటే ట్రాన్స్ గా చేంజ్ అవ్వడం ఎందుకయ్యానా అని అనిపిస్తుంది అని మీరు అన్నారు కదా ఎలాంటి మీకు అనిపిస్తుంది అలా ఈ మధ్య కాలంలో రోడ్ సైడ్ రౌడీస్ చాలా ఎక్కువ అయిపోయారు ఎలా అంటే మేము బయటికి వెళ్తే మా వాళ్ళని కొట్టి డబ్బులు లాక్కోవటం ఫోన్స్ లాక్కోవటం హెరాస్ చేయటం రీసెంట్ గా అయితే ఇకంగా కిడ్నాప్ చేసి తీసుకెళ్లి బలత్కారం చేసి మరి దించుతున్నారు అంటే కిడ్నాప్ చేసి వాళ్ళ ప్లేస్కి తీసుకెళ్లి వాళ్ళకు నచ్చిన కామ కోరికలన్నీ తీర్చుకున్నాక తీసుకొచ్చి అదే ప్లేస్ లో వదిలేస్తున్నారు సో ఇలాంటి వాళ్ళ వల్ల మేము ఈ మధ్య కాలంలో చాలా మంది ట్రాన్స్ బయటికి రావాలంటే భయపడుతున్నారు అగాహత్యాలు అవుతున్నాయి ఈ కాలంలో హత్యలు కూడా చేస్తున్నారు మా మీద ఇంకా సొసైటీలో మాకంటూ స్వాతంత్రం లేకుండా పోతుంది అందుకనే నా భయం కూడా ఒంటరిగా వెళ్ళాలంటే భయం వేస్తుంటదేమో తప్పదు కదా ఆడపిల్లలకే లేదు ఇంకా మాకు ఇక్కడ ఉంటుంది ఇంకా చాలా మంది పీపుల్స్ కూడా అనుకుంటూ ఉంటారు వీళ్ళు రోడ్ సైడ్ లో నైట్ టైం కొంతమంది వేష వృత్తి చేస్తూ ఉంటారు అలాంటి వారిని చూసి వీళ్ళకి ఇదే పన ఇలానే చేస్తూ ఉంటారా అని అనుకుంటారు కదా ఒకవేళ మేము అలా చేయకపోతే మేము అలా చేస్తున్నప్పటికీ ఒక ఆడపిల్ల వెళ్తుంటే మానభంగాలు చేయడం మర్డర్స్ చేయడం జరుగుతున్నాయి ఒకవేళ మేము ఆ వృత్తిని ఆపేస్తే ఈ కాలంలో ఉన్న వాళ్ళు మగాలో లేక మృగాలో తెలియట్లేదు ఆ భయంతోనే మేము కూడా బ్రతకాల్సి వస్తుంది మగాడు అంటేనే భయపడిన మేము ఇప్పుడు మగాడిని చూస్తే మృగంలా ఫీల్ అవుతున్నాం అలా ఉంది ఈ సమస్య మీరు పర్సనల్ గా ఫేస్ చేసింది ఆ ఉంది ఒకసారి ఎలానే ఒక రౌడీ అబ్బాయి నేను బయటికి వెళ్ళా నేను నా ఫ్రెండ్స్ తోనే ఉన్నా నా దగ్గరకు వచ్చి మనీ అడిగారు లేదు అని చెప్పా నా ఫోన్ తీసుకొని ఫోన్ నేను ఒక ఫోన్ని నార్మల్గా బయటకు వెళ్ళేటప్పుడు యూజ్ చేస్తాను ఒక ఫోన్ నా పర్సనల్గా యూజ్ చేస్తాను ఆ రోజులకి నేను నార్మల్గా ఉన్న ఫోన్ని తీసుకెళ్లాడు తీసుకెళ్లాను ఫోన్పే అవి ఏమి ఉండవు అందులో ఫోన్పే అవన్నీ చెక్ చేసుకున్నారు లాక్కొని అందులో ఏం లేవు ఫోన్ని కింద పగలు పగలగొట్టారు ఎందుకు అని అడిగితే ఇంకా గొడవ పడడానికే వచ్చేస్తున్నారు ఇంకా సైలెంట్గా ఉండు సో అప్పటి నుంచి మీ రౌడీలు ఎక్కువ అయిపోయారని అర్థమైంది ఓకే ఆ టైంలో ఎక్కడ ఉండే సిచువేషన్ హైటెక్ సిటీలో టైం నైట్ వన్ థర్టీ నేను కూడా ఒక్కొక్కసారి ప్రాసిక్యూట్ వర్క్ చేయడానికి వెళ్తూ ఉంటా సో అలాంటి టైంలో జరిగింది ఓకే ఇంకా అలా ఓకే ఇప్పుడు మీరు కూడా వర్క్కి అప్పుడప్పుడు వెళ్తూ ఉంటారు కదా సో కొన్ని కేసెస్ కూడా జరుగుతూ ఉంటాయి సో మీకు జరగడం కానీ మీ ఫ్రెండ్స్లో జరగడం కానీ ఏమైనా ఉన్నాయా కేసెస్ అంటే ఎలాంటివి ఇబ్బంది పెట్టారు కొందరు అంటూ ఉంటారు సిగరెట్లతో కాల్చారు అని అంటారు ఆ అదే చెప్తున్నాను కదా మేము చేసే ప్లేస్ లో ఉంటే వీళ్ళే రౌడీలో వచ్చి మమ్మల్ని అక్కడ నుంచి బలవంతంగా తీసుకెళ్లి వాళ్ళ కోరికలన్నీ తీర్చుకొని మేము ఎక్కడైతే వర్క్ చేస్తామో అదే ప్లేస్కి వచ్చి మళ్ళీ డ్రాప్ చేసి వెళ్తారు కోరికలు తీర్చుకున్నాక తీసుకెళ్లాక కూడా మీరు చెప్పినవి సిగరెట్లతో కాల్చడం బెల్ట్లతో కొట్టడం అవి ఒకప్పటి కదా ఇప్పుడు న్యూట్రన్ బ్లేడ్లతో కోయటం యాసిడ్ డ్రాప్స్ వేయటం లేదా గొంతుని టవల్ తో కట్టి చేయటం ఇప్పుడు ఫ్యాషన్ అది అదంతా ఓల్డ్ ట్రెండ్ ఇప్పుడు మీరు ఇప్పటిదాకా ఏదైనా ఇప్పటిదాక అయ్యారా నేనైతే అవ్వలేదు బట్ నాతో ఉన్న నా ఫ్రెండ్స్ అయ్యారు నా ఫ్రెండ్ ని నా కళ్ళ ముందే తీసుకెళ్లి తనని శ్మశానంలో పడుకోబెట్టి శవ శవపేటికల మీద పడుకోబెట్టి చేయించారు అంతటి దారుణం అలా ఉంది ఈ లోకం మేము అనడానికి కూడా హక్కు లేదు అక్కడ మాట్లాడితే చంపేస్తామని బెదిరిస్తారు ఇంకా పోలీసులు అంటారా మాకోసం ఏం పట్టించుకోరు మేము ఏం పెట్టు ఏం కేసు పెట్టినా అది అసలు చిత్ కాగితంలో పడేస్తారనుకుంటా నేనైతే అందుకే ఏం జరిగినా సరే సైలెంట్ గా కూర్చుంటామే తప్ప స్టేషన్ వరకు వెళ్ళాలి అనుకో ఇప్పుడు బయటకు వచ్చేసేయండి మళ్ళీ ఫైనల్ గా మీ ఫ్యామిలీలో ఎంత మంది ఉంటారు మీరు ఎన్నో పర్సన్ నేను అన్నయ్య తమ్ముడు సో రీసెంట్గా ఐ థింక్ వన్ అండ్ హాఫ్ ఇయర్ బ్యాక్ తమ్ముడు సూసైడ్ చేసుకొని చనిపోయాడు ఎందుకు సెవెంటీన్ ఇయర్స్ లవ్ సో ఆ టైంలో బ్రెయిన్ మెచ్యూరిటీ ఉండదు కదా ఇంకా లవ్లో పడి డ్రింక్ హ్యాబిట్ చేసి సడన్గా సూసైడ్ అమ్మమ్మ వాళ్ళు తిట్టారు అని నా లైఫ్లో బిగ్గెస్ట్ ఎమోషనల్ థింగ్ అది ఇప్పటికీ మర్చిపోలేను అందుకనే మా లవ్ జోలికి వెళ్లకుండా అలా ఉండిపోయారు ప్రేమ అనేది నాకు చాలా భయం చూసి ఇష్టపడేంత వరకే ముట్టుకోవడానికి వెళ్ళను ఓకే అంటే ఇప్పుడు ఒంటరిగా అయిపోయారు అయితే నిజానికి ఒంటరి కథలే బాగుంటాయి నాకు ఒంటరి లైఫే ఇష్టం ఎప్పుడు సింగిల్ గానే ఉంటా ఫ్రెండ్స్ తో ఉన్నంత వరకు వాళ్ళతో హ్యాపీగా నవ్వుతూ ఉంటా సో వాళ్ళ మాటలన్నీ అయిపోయాక వాళ్ళని మాటల్లో పెట్టి నేను పక్కకి వచ్చేస్తా ఓకే ఐ వాంట్ ఫ్రీడమ్ సింగిల్ గా ఉంటేనే ఫ్రీడమ్ ఉంటుంది ఇందాక ఒక డైలాగ్ చెప్పారుగా సమంత గారిది ఇంకొక డైలాగ్ ఏదైనా చెప్పరా బావా ఎందుకలా వెళ్ళిపోతున్నావు చాలా రోజులుగా మాట్లాడాలి అనుకుంటున్నా అలా వెళ్ళిపోతే ఎలా అందంగా ఉన్నా నేను పొగరా ఒక్కసారేనా మాట్లాడచ్చు కదా ఇదే డైలాగ్ మీ కాఫీ షాపు మీ క్రష్ బాయ్స్ అక్కడ చెప్పుకోవచ్చు కదా మాట్లాడుతుండే ఎందుకు డైరీలు డైరీలు నింపడము చూస్తేనే బాగుంటుంది నా మాటలు తనకు వినిపించకూడదు తను మాట్లాడితే బాగుంటుంది నేను వినడానికి నేను ఎప్పుడు మాట్లాడాలి అనుకోను ఇంకా అలా ఓకే ఫైనల్ గా ఇన్స్టాగ్రామ్ లో మీ రీల్స్ కానీ మీకు వచ్చే కమెంట్స్ కానీ ఎలాంటివి సో నిజానికి నాకు హ్యాపీ ఎలా అంటే వర్డ్స్ నాకు రావట్లేదు అండ్ నా వాయిస్ కి ఎలాంటి ఓలకరగా ఎవ్వరూ కూడా కామెంట్ చేయట్లేదు వాయిస్ విన్న ప్రతి ఒక్కరు నైస్ అంత పాజిటివ్ గానే ఉంది సో దానికోసం అయితే నేను చాలా హ్యాపీ ఒక్కోసారి అనుకుంటా ఎవడైనా బ్యాడ్ వర్డ్స్ పెడతాడేమో అని చెక్ చేసుకుంటూ ఉంటా ఎక్కడ లేదు ఓకే థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ ఇంకా లాస్ట్గా ఏమైనా చెప్తావు మీ సమంత వాయిస్ ఫాలోవర్స్ ఉంటారు కదా ఓకే ఇప్పుడు సమంతాని పక్కన పెడతా సీత ఏమయ్యా రావయ్యా నువ్వు రావడం లేదని మా భేరుడు కూడా నీపై బెంగ పెట్టుకుంది దాంతో పూలు పూయడమే మానేసింది ఆ వంకతో సీతకు ఒక చిలుకలు రావడమే మానేశాయి ఈసారి నువ్వు కాశ్మీర్ నుండి వచ్చేటప్పుడు నా కోసం వాటిని తీసుకొస్తావా సో ఇది నా ఫేవరెట్ డైలాగ్ నాకు చాలా ఇష్టం ఎన్ ఏ మాయ అనేది కూడా అంటే ఒంటరి ఉన్నప్పుడు డైలాగ్స్ చెప్పుకుంటూ ఉంటారా ఏంటి లేదు నేచర్ ని ఫీల్ అవుతూ మ్యూజిక్ వింటూ నాకు కదా మీ మీ హాబీస్ ఇవన్నీ కదా లైఫ్ ఏంటి నిజానికి నేను నా థాట్ సింగర్ అవ్వాలని సంగీతం నేర్చుకోవాలి సో నేర్చుకోలేనప్పుడు ఇంకెలా ట్రై చేస్తాను అని ఆగిపోయా దాని తర్వాత థాట్ పోయిట్రీ పోయిటర్ని అవ్వాలని అది కూడా కొన్నాళ్ళు రాసి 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 విసుగొచ్చి ఆపేశాను దాన్ని మధ్యలో వదిలేసా రీసెంట్ నేను నా ఓన్ వాయిస్ తో డబ్బింగ్ చెప్తున్నాను కానీ ఇంతకుముందు ఎప్పుడు నేను జస్ట్ ట్రై కూడా చేయాల మొత్తానికి అయితే నిజంగా ఇప్పుడు ట్రయల్స్ అయితే ఆపేసారా ట్రై చేస్తున్నారా లేదు జస్ట్ ఇన్స్టా వరకు వాయిస్ అయితే ఇస్తున్నా బయట ట్రై చేయాల ఓకే ఓకే నాయని గారు థ్యాంక్ యూ సో మచ్ ట్రై చేస్తూ ఉండండి పక్క అందుకుంటారు ఖచ్చితంగా సో చూసారుగా ఇంటర్వ్యూ నెక్స్ట్ ఇంటర్వ్యూ తో మేము ముందంట సైనింగ్ ఆఫ్ కీర్తి మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ ని సంప్రదించండి